Hi, welcome to Divya Badepalli vlogs. ఎలా ఉన్నారు మీరు? నేను బాగున్నాను. ఈరోజు బీరకాయతో కర్రీ ప్రిపేర్ చేసుకుందాం.
ఈరోజు బీరకాయ చిన్ని కూర చేసుకుందాం. రోజు బీరకాయతో ఒకటే రకంగా ఇలా డిఫరెంట్గా చేసుకుందాము. ఇలా బీరకాయ నేను పీల్ తీసి, స్కిన్ అంతా పీల్ తీసి ఇలా చిన్న పీసెస్ కట్ చేసి పెట్టుకున్నాను. కొన్ని పల్లీలు వేయించి పెట్టుకున్నాను. కొంచెం కొబ్బరి, ధనియాల పొడి, కారపొడి, పసుపు తీసుకున్నాను. కొంచెం ఒక ఆనియన్ ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. కరివేపాకు, ఎండు మిరపకాయలు. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేద్దామో చూద్దాం. ఇప్పుడు ప్యాన్ పెట్టి ఆయిల్ వేసాను. కొంచెం ఆవాలు వేస్తున్నాను. ఈ హీట్ అయ్యాల. హీట్ అయిన తర్వాత ఆనియన్ వేసుకుందాం. ఇప్పుడు మసాలాకి పల్లీలు, కొబ్బరి ఈ రెండు వేసి గ్రైండ్ చేసుకుందాం. ఆవాలు ఫ్రై అయినాయి. ఇప్పుడు ఆనియన్ వేసుకుందాం. ఎండుమిరపకాయలు రెండు తుంచి వేసుకుందాం. కొంచెం కరివేపాకు వేసి ఫ్రై చేసుకుందాం, బాగా గోల్డెన్ కలర్ వచ్చేటట్టు. ఆనియన్ ఫ్రై అయినాయి. ఇప్పుడు మనము బీరకాయ ముక్కలు వేసి ఫ్రై చేద్దాము. ఇలా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ ముక్కలు వేసి ఫ్రై చేద్దాం. కొంచెం ఉప్పు వేసుకుందాము, బీరకాయలు ఫాస్ట్గా మగ్గుతాయి. మూత పెట్టి మగ్గనిద్దాము. బీరకాయలు మగ్గాయి. ఇప్పుడు మనము పసుపు, కొంచెం ఒక స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ కారపొడి, ఇన్కేస్ తక్కువ అంటే మళ్ళీ వేసుకోవచ్చు. ఇవి వేసి ఒక నిమిషం ఉడకనిద్దాము, పచ్చివాసన పోయే వరకు. బీరకాయ ఫ్రై అయినాయి. ఇప్పుడు కొంచెం వాటర్ వేసి ఉడకనిద్దాము. నార్మల్ వాటర్ వేసి ఉడకనిస్తాము కాయలంతా కొంచెం. బీరకాయలు ఉడికినాయి. ఇప్పుడు మనము గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా ఈ మసాలా, అందులో వేసి ఉడకనిద్దాం. చూడండి, కొబ్బరి శనగింజలతో వేసిన పేస్ట్ ఉడకనిస్తాం ఒక 5 మినిట్స్. ఇప్పుడు ఉప్పు కారం ఏమైనా తక్కువ ఉంటే వేసుకోవాలి. ఇప్పుడు ఉడికింది మసాలా. ఇప్పుడు ఈ జార్లో కొంచెం వాటర్ వేసుకొని, ఈ వాటర్ వేసుకొని ఉడకనిద్దాం. దగ్గర పడాలి కూర. ఈ కర్రీ చాలా సూపర్గా ఉంటుంది. ఈ కర్రీని రైస్లో తినచ్చు, చపాతీలో తినచ్చు, పుల్కాలకు తినచ్చు, దోశలకు కూడా సూపర్గా ఉంటుంది. బీరకాయతో ఇలా డిఫరెంట్గా కూడా మనం చేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఇలా మూత పెట్టి ఉడకబెట్టుకుందాము ఒక 5 మినిట్స్. అది చిక్కపడాల వాటర్ దగ్గరకు. కూర ఉడికింది చూడండి, దగ్గర పడింది. బీరకాయ కూడా ఉడికిపోయింది.
ఇప్పుడు కొంచెం కొత్తిమీర గార్నిష్ చేసేసి తీసేస్తాము. బీరకాయ శనగ్గింజలు కర్రీ రెడీ అయిపోయింది. మసాలా ఏం లేకుండా ఇట్లా ఈజీగా చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి.
చూడండి, ఇట్లా డిఫరెంట్గా బీరకాయతో ఇలా కర్రీ చేసుకొని తినచ్చు. రైస్ లేక తినచ్చు, చపాతీలేకి, రొట్టెలోకి, నాన్స్లేకి, దోశలేకి బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.